శ్రీమాత్రే నమః. అక్టోబర్ 2వ తేదీ బుధవారం రోజు సూర్యగ్రహణము ఉన్నదా లేదా అనేటటువంటి సంశయం చాలామంది ప్రజల్లో ఉన్నది. అయితే అక్టోబర్ 2వ తేదీ బుధవారం రోజు సూర్యగ్రహణం ఉన్నది. కాకపోతే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, అక్టోబర్ 2వ తేదీ బుధవారం ఉన్నటువంటి సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఇది మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారము గ్రహణం మనకు కనిపించదు కాబట్టి, గ్రహణ సూతకం అనేటటువంటిది ఉండదు కాబట్టి గ్రహణ నియమాలను పాటించాల్సినటువంటి అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి గ్రహణ నియమాలను పాటించాల్సినటువంటి అవసరము లేదు అనేటటువంటి విషయాన్ని గుర్తెరగాల్సిందిగా మీ అందరితో కోరుతూ, అక్టోబర్ 2వ తేదీ గ్రహణం ఉన్నది, కానీ అది మన భారతదేశంలో కనిపించదు. ఆ గ్రహణం మనకు వర్తించదు. గ్రహణ నియమాలు మనం పాటించాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి విషయాన్ని మరొకసారి సుస్పష్టం చేస్తూ శ్రీమాత్రే నమః.